కార్తీక మాసంలో మిగిలిన తిథుల్లో పెట్టిన దీపాలు కార్తీక దీపాలు కావు. కార్తీక పౌర్ణమి నాడు వెలిగించిన దీపం కార్తీక దీపం. అందుకే అరుణాచలం కొండ మీద కార్తీక పౌర్ణమి నాడు పెడతారు. ఎందుకంటే దానికి ఒక శక్తి ఉంటుంది. దామోదరుణ్ణి కానీ త్రయంబకుణ్ణి కానీ ఆవాహన చేస్తే దీపం మీదకి చెత్త వెలిగించినా సరే దాంతో ఆఖరికి దోమలు, ఈగలు, పురుగులు, నీళ్లల్లో ఉండేటటువంటి పురుగులు, అందుకు నదీ తీరంలో పెడతారు కొన్ని. నీళ్లల్లో ఉండే పురుగులు చెట్లు కదల్లేవు. చెట్లు ఏ వేటి వేటి మీదకి వీటి కాంతి పడుతుందో ఆ కాంతి పడినంత మేర కూడా వాటి జన్మ పరంపర పోతుంది, వాటి పాపం పోతుంది. పోయి అవి పరమేశ్వరుడికి దగ్గరైపోయి వచ్చే జన్మలో పరమేశ్వరుణ్ణి చేరిపోవడానికి వీలుగా శాస్త్రాధ్యయనము చెయ్యగలిగిన ఉత్తమ జన్మ కలుగుతుంది. కార్తీక దీపం పెట్టే అధికారం ఒక్క మనుష్యునకు మాత్రమే, మిగిలిన ప్రాణులు పెట్టలేవు. కార్తీక దీపం పెట్టి సమస్త ప్రాణికోటిని ఉద్ధరించాలి రేపు మనుష్యులు. కార్తీక మాసంలో మిగిలిన తిథుల్లో పెట్టిన దీపాలు కార్తీక దీపాలు కావు. కార్తీక పౌర్ణమి నాడు వెలిగించిన దీపం.